మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నిరుపేదల కోసం గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అర్హులకే అందించేందుకు ఎమ్మెల్యే ఆదేశాలతో మున్సిపల్ అధికారులు రంగంలోకి దిగారు. దీంతో అనధికారికంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివసిస్తున్న వారి ఆధారాల వివరాలను సేకరించే పనిలో పడ్డారు మున్సిపల్ అధికారులు. నిరుపేదల ఇళ్ల కల సాకారం చేసేందుకు గత ప్రభుత్వ హయాంలో మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని ఎర్రగుట్ట కాలనీలో ఐదు వందల అరవై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి పంపిణీ చేయకపోవడంతో గత ఏడాది పట్టణానికి చెందిన కొంతమంది నిరుపేదలతో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా గద్వాల, కొత్తకోట, వనపర్తి, మోయినాబాద్ వంటి పలు ప్రాంతాలకు చెందిన వారు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తాళాలు వేసి స్వాధీనం చేసుకున్నారు. దీంతో స్థానికంగా ఉండే నిరుపేదలకు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పంపిణీ చేయకపోవడంతో ఇక తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు దక్కదేమో అని ఉన్న కొద్దిపాటి ఇళ్లను కూడా స్వాధీనం చేసుకొని నివసిస్తున్నారు. అయితే నిజమైన అర్హులకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని ఇటీవల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడంతో మున్సిపల్ యంత్రాంగం రంగంలోకి దిగింది. కాగా గత రెండు రోజులుగా ఎర్రగుట్ట కాలనీలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మున్సిపల్ శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను స్వాధీనం చేసుకొని అనధికారికంగా నివసిస్తున్న ఇతర ప్రాంతాల వారిని గుర్తించేందుకు వారి ఆధారాలు, సంబంధిత పత్రాలను పరిశీలిస్తున్నారు.
సెకండ్, థర్డ్ వెరిఫికేషన్ ఉంటుంది. వెరిఫికేషన్ అయిన తర్వాత నిజమైన లబ్ధిదారులకే ఇవ్వాలనే ఈ ప్రయత్నము. మరి ఇప్పుడు కొన్ని కేసెస్ చూస్తే మొయినాబాద్ నుంచి, కొత్తూరు నుంచి, ఎక్కడెక్కడి నుంచి కూడా వచ్చినట్టు మేము మా దృష్టికి వచ్చింది. జస్ట్ ఇప్పుడే చూస్తున్నాం. ఎవరు ఇచ్చారు మీకంటే సమ్ పర్సన్స్ ఇచ్చారు. ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒకటే మాటగా మీడియా ద్వారా చెప్తున్నాం, ఎవరైనా అట్లా ఉంటే దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ స్థానికులకు ఎవరైతే మా జడ్చర్ల పట్టణ నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనేది ఏకైక లక్ష్యంతో పారదర్శకంగా ఈ ప్రయత్నం చేస్తున్నాము. మరి దీనికి అందరూ కూడా మీడియా కానీ ఇక్కడ రాజకీయ ప్రముఖులు కానీ అందరూ కూడా కలిసి రావాలి. ఎందుకంటే మీరు కూడా ఎవరైనా నిజంగానే ఇక్కడ ఇబ్బంది ఉంది అని గుర్తిస్తే మా దృష్టికి తీసుకొస్తే కూడా మేమందరం కూడా కలిసి మరి సరైన నిర్ణయం తీసుకుంటాము. ఇవన్నీ తొందరలోనే ఇవన్నీ పట్టాలు పంపిణీ చేయడానికే ఈ ప్రయత్నము. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ లీగల్గా పట్టాలుండి ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఖాళీ ఉండడం ద్వారా ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ మరి నివాసం ఏర్పరచుకొని కొంతమంది ఇక్కడ మరి డబ్బులు కూడా చేతులు మారినాయని కొన్ని వినవస్తుంది. ఎంతవరకు నిజమో తెలియదు. మరి మరి అట్లాంటిది ఏమున్నా కూడా ఇట్లాంటి దేనికి కూడా తావు లేకుండా పారదర్శకంగా డబుల్ బెడ్రూమ్ అందజేయాలని మా ప్రయత్నం.